Vizag steel family channel వీక్షకులకు స్వాగతం. ఈరోజు visakha ఉక్కు వార్తలలోని ముఖ్యాంశాలు. ఉత్పత్తి ఉద్యమాలలోనే కాదు, స్పోర్ట్స్లోనూ సత్తా చాటుతున్న visakha ఉక్కు ఉద్యోగులు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు inter steel plants T twenty cricket championship సాధించిన visakha ఉక్కు RINL టీం. నిన్న బొకారోలో స్టీల్ ప్లాంట్స్ స్పోర్ట్స్ బోర్డ్ ఆధ్వర్యంలో జరిగిన టోర్నమెంట్లో సెయిల్పై నిర్దేశిత నూట ఇరవై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని పదహారు ఓవర్లలోనే ఛేదించి ఛాంపియన్షిప్ ని దక్కించుకుంది. విజయం సాధించిన టీం సభ్యులకు సీఎండీతో పాటు ఉద్యోగులు యావన్మంది శుభాకాంక్షలు తెలియజేశారు. visakha ఉక్కు ఉద్యోగులకు వేతన బకాయిలను మరో ఇరవై రోజులలో చెల్లించనున్నట్లు కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ తెలిపారు. శుక్రవారం ఒంగోలులో జరిగిన ఒక ప్రైవేట్ కార్యక్రమానికి హాజరైన మంత్రి ఈ విషయాన్ని పత్రికాముఖంగా తెలియజేశారు. స్వచ్ఛంద పదవీ విరమణ సౌకర్యం వీఆర్ఎస్ అప్లై చేసుకున్న visakha ఉక్కు ఉద్యోగులకు ఒక వెయ్యి ఆరు వందల పదమూడు మందిలో ఒక వెయ్యి రెండు వందల నలభై మందికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఒక వెయ్యి ఒక వంద మందికి నెల రోజుల ముందస్తు నోటీసులు రెండు రోజుల్లో అందనున్నాయి. మిగిలిన నూట నలభై మందికి సాంకేతిక కారణాల వల్ల ఆపడం జరిగిందని, వాటిని సరిచేసిన తర్వాత కమిటీకి మరలా అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుందని సంబంధిత అధికారులు తెలిపారు. హయ్యర్ పెన్షన్ అప్లై చేసుకున్న visakha ఉక్కు RINL ఉద్యోగులకు డిమాండ్ నోటీసులు పంపుతున్న ఈపీఎఫ్ఓ కార్యాలయం. ఇంకనూ నోటీసులు అందని వారు వీఎస్పీ పోర్టల్లో మీ వివరాలు చూసుకోవలెను. అమౌంట్ చెల్లించే వారు పది లక్షలకు మించి చెక్లో నమోదు చేయరాదు. అమౌంట్ను బట్టి రెండు కాని మూడు కానీ చెక్లు సబ్మిట్ చేయాలి. అమౌంట్ పంపిన తర్వాతనే మీకు వచ్చే పెన్షన్ వివరాలతో ఈపీఎఫ్ఓ కార్యాలయం ఆర్డర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. నిరవధిక సమ్మెకు సిద్ధపడుతోన్న visakha ఉక్కు కాంట్రాక్ట్ ఉద్యోగులు. అక్రమంగా కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడం, వేతనాలు, సౌకర్యాల కోతలకు నిరసనగా ఈ నెల ఇరవైవ తేదీన నిరవధిక సమ్మె నోటీస్ని స్టీల్ యాజమాన్యానికి ఇవ్వనున్నట్లు అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ మేరకు వివిధ కాలనీలలో, ప్లాంట్లో ఉన్న వివిధ డిపార్ట్మెంట్లలో, సైట్లలో ప్రచారం ముమ్మరం చేశారు. visakha ఉక్కు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కార్మికుడు, ఉక్కు పరిరక్షణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న ఉద్యమకారుడు, ప్రజానాట్యమండలి కళాకారుడు కామ్రేడ్ ఎంవి స్వామి అకాల మరణానికి సంతాపం తెలుపుతూ ఉక్కు కళాకారులు శ్రద్ధాంజలి ఘటించారు.
అందుకని తల్లడిల్లే భారత.
తావని, ప్రజాస్వామ్యాన్ని వధించే కార్పొరేట్ స్వామ్యం దాస్యమని, సబ్కా సంపత్తి నమ్మేసే సబ్కా వికాస్ ఎందుకని, ఎవడబ్బ సొమ్మని visakha ఉక్కుని అమ్మేస్తారని, ఎవడబ్బ సొమ్మని visakha ఉక్కుని అమ్మేస్తారని, దేశమా మేలుకో, దేశమా మేలుకో, చలించు visakha ఉక్కు ఉద్యమానికి ఊపిరవుతాను.
Don't forget to like, subscribe and share the videos.